Waker uz Zaman Bangladesh army chief కేవలం నెలన్నర క్రితం బంగ్లాదేశ్ ఆర్మీ అధిపతిగా బాధ్యతలు చేపట్టారు. హసీనా బంగ్లాదేశ్ను వీడక ముందు వరకు జమాన్ ప్రపంచానికి పెద్దగా తెలియదు. కానీ హసీనా ఢాకాను వీడిన తర్వాత జమాన్ పేరు గ్లోబల్ పాలిటిక్స్లో రీసౌండ్ ఇవ్వడం మొదలైంది. దీనికి కారణం హసీనా రాజీనామా వెనక జమాన్ హస్తం ఉంది అన్న అనుమానాలే. పైగా హసీనా రాజకీయ ప్రత్యర్థి మాజీ ప్రధాని ఖలీదాను జైలు నుంచి విడుదల చేస్తూ అధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ ఆదేశాలు జారీ చేయడము ఆ అనుమానాలను బలపరుస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆర్మీ చీఫ్గా వకార్ జమాన్ రైట్ పర్సన్ కాదని భారత్ హెచ్చరించినట్లు ఒక వార్త వైరల్ అవుతోంది. ఇంతకు షేక్ హసీనా పతనం వెనుక నిజంగా ఆర్మీ చీఫ్ హస్తముందా? అదే నిజమైతే భారత హెచ్చరికలను హసీనా ఎందుకు పట్టించుకోలేదు? ఈ మొత్తం ఎపిసోడ్లో మన దేశానికి ఎదురు కాబోతున్న సవాళ్లేంటి?
హసీనా పతనం వెనుక నిజంగా ఆర్మీ చీఫ్ హస్తం ఉందా? ఇండియా హెచ్చరికల్ని షేక్ హసీనా లెక్క చేయలేదా? బంగ్లా క్రైసిస్తో భారత్కు ఎదురు కాబోతున్న సవాళ్లేంటి? సరిహద్దుల్లో శత్రువు యుద్ధానికొస్తే తిప్పికొట్టాలి. దేశంలో పరిస్థితులు అదుపు తప్పితే కంట్రోల్ చేయాలి. ఏ దేశ ఆర్మీ అధిపతి అయినా చేయాల్సిన పని ఇదే. కానీ ప్రధానమంత్రిని పదవికి రాజీనామా చేయమని అల్టిమేటం ఇస్తే జస్ట్ నలభై ఐదు నిమిషాల టైం ఇచ్చి నిర్ణయం తీసుకోమంటే, అవును, అల్లకల్లోలంగా మారిన బంగ్లాదేశ్లో సోమవారం జరిగింది ఇదే. నెల రోజులుగా జరుగుతున్న నిరసనల్ని అరికట్టాల్సిన సైన్యాధిపతే ప్రధానికి అల్టిమేటం ఇచ్చారు. నలభై ఐదు నిమిషాల టైం ఇచ్చి రాజీనామా చేయాలని ఒత్తిడి తెచ్చారు. ఆ తర్వాత విపక్షాలకు మద్దతిచ్చి ఫక్తు రాజకీయ నేతగా వ్యవహరించారు. ఇక్కడే బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ పైన అనుమానాలు మొదలయ్యాయి. ఇది సరిపోదన్నట్టు హసీనా దేశం విడిచిపెట్టిన తర్వాత ఆమెకు ప్రధాన రాజకీయ ప్రత్యర్థి మాజీ ప్రధాని ఖలీదా జియాను జైలు నుంచి విడుదల చేస్తూ అధ్యక్షుడు మొహమ్మద్ షహబుద్దీన్ ఆదేశాలు జారీ చేశారు. ఇవన్నీ చూస్తుంటే రిజర్వేషన్లపై విద్యార్థులు చేస్తున్న ఆందోళనల్ని హసీనా ప్రత్యర్థులు తమకు అనుకూలంగా మార్చుకున్నారా అన్న అనుమానాలు డబుల్ అవుతున్నాయి. బీఎన్పీ, దాని మిత్రపక్షమైన జమాతే ఇస్లామీ వంటి పార్టీలు ఈ ఆందోళనల వెనుక ఉన్నట్లు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ కనిపిస్తోంది. వకార్ ఉజ్ జమాన్ షేక్ హసీనా రాజీనామాతో ప్రపంచం దృష్టంతా ఇతడిపైనే ఉంది. ఎందుకంటే ఆయన ఆర్మీ చీఫ్ పదవి చేపట్టింది ఈ ఏడాది జూన్ ఇరవై మూడునే, అంటే ఇంచుమించుగా నెలన్నర క్రితం. ఆయన వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఢాకాలో జన్మించిన జమాన్ బంగ్లాదేశ్ జాతీయ విశ్వవిద్యాలయం నుంచి డిఫెన్స్ స్టడీస్ లో మాస్టర్ డిగ్రీ చేశారు. అనంతరం లండన్ కింగ్స్ కాలేజీలో డిఫెన్స్ స్టడీస్ లో మరో ఎంఏ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో ఆర్మీలో చేరి దేశానికి సేవలందిస్తున్నారు. ఆర్మీ అధినేత కాకముందు చీఫ్ ఆఫ్ జనరల్ స్టాఫ్ గా ఆరు నెలల పాటు వ్యవహరించారు. ఐక్యరాజ్య సమితి పీస్ కీపర్ గా రెండు పర్యటనలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల మధ్య ఆర్మీ చీఫ్ గా ఉన్న జనరల్ మహమ్మద్ ముస్తాఫిజుర్ రెహమాన్ కుమార్తె కమలికను వివాహం చేసుకున్నారు. బంగ్లాదేశ్ సైన్యాన్ని ఆధునీకరించారు వకార్ ఉజ్ జమాన్. అయితే ఇదంతా ఆయనలోని పాజిటివ్ కోణం మాత్రమే. ఎందుకంటే వకార్ ఉజ్ జమాన్లో రెండో కోణము ఉంది. ఆ కోణాన్ని అందరికంటే ముందు భారతే గుర్తించిందనే వార్తలు ఉత్కంఠ రేపుతున్నాయి.
వకార్ ఉజ్ జమాన్ గురించి హసీనాను భారత్ ఏడాది ముందే హెచ్చరించింది అనేది ప్రస్తుతం ఉత్కంఠ రేపుతున్న వార్త. జమాన్ చైనా అనుకూల వ్యక్తి అని, అతనితో జాగ్రత్తగా వ్యవహరించాలని భారత జాతీయ భద్రతా మండలికి చెందిన కొందరు ఉన్నత స్థాయి అధికారులు హసీనాను అప్రమత్తం చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయినప్పటికీ హసీనా ప్రభుత్వం అతడి నియామకానికే మొగ్గు చూపింది. మాజీ సైన్యాధిపతి ముస్తఫిజుర్ రెహమాన్ కుమార్తెను జమాన్ వివాహం చేసుకోవడం, షేక్ హసీనాకు ముస్తఫిజుర్ రెహమాన్ వరుసకు మామయ్య కావడంతో ఆమె చుట్టరికానికి విలువిచ్చినట్టు కనిపిస్తోంది. కానీ ఆ నిర్ణయమే షేక్ హసీనాను అవమానకర రీతిలో దేశం విడిచిపెట్టేలా చేసిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. హసీనా నిర్ణయం ఆమెనే కాదు, భారత్ను రిస్కులో పడేస్తోంది. ఎందుకంటే బీఎన్పీ దాని మిత్రపక్షమైన జమాతే ఇస్లామీ భారత వ్యతిరేక శక్తులు, పైగా పాకిస్తాన్కు అనుకూలం కూడా. సింపుల్ గా చెప్పాలంటే ఆర్మీ చీఫ్ చైనా అడుగుజాడల్లో నడిచే వ్యక్తి అయితే బీఎన్పీ దాని మిత్రపక్షం పాకిస్తాన్ చెప్పు చేతల్లో ఉంటాయన్నమాట. అదే జరిగితే మన దేశంపై చైనా పాకిస్తాన్ కుట్రలకు బంగ్లాదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలవడం ఖాయం. ప్రస్తుతం కశ్మీర్లో పాకిస్తాన్తోనూ, లడఖ్లో చైనాతోనూ భారత్ నిత్యం పోరాడాల్సిన పరిస్థితి. ఇప్పుడు బంగ్లా సరిహద్దుల్లోనూ అలాంటి పరిస్థితులే ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. పైగా చైనా ప్రస్తుతం బంగ్లాదేశ్లో తన ప్రభావాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తోంది. కొత్త ప్రభుత్వ మద్దతు సాధించాలని చూస్తోంది. అసలే భారత్ మాట వినడానికి ఇష్టపడని బీఎన్పీ దాని మిత్రపక్షాన్ని తన వైపు తిప్పుకోవడం డ్రాగన్ కంత కష్టమేం కాదు. అదే జరిగితే మన దేశ భద్రత మరింత రిస్కులో పడినట్టే. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దుతో ప్రపంచంలోనే అతి పెద్ద భూ సరిహద్దున్న దేశాలుగా బంగ్లాదేశ్, భారత్ ఉన్నాయి. బంగ్లాదేశ్తో బెంగాల్కి రెండు వేల రెండు వందల పదిహేడు కిలోమీటర్ల బార్డర్ ఉంది. అలాగే త్రిపురకి ఎనిమిది వందల యాభై ఐదు కిలోమీటర్ల సరిహద్దు ఉంది. మేఘాలయకు నాలుగు వందల నలభై ఐదు కిలోమీటర్లు, అసోంకు రెండు వందల అరవై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల బార్డర్ ఉంది. బంగ్లాదేశ్ తాజా సంక్షోభాల కారణంగా దేశంలోకి శరణార్థుల రాక పెరిగే ప్రమాదం అయితే లేకపోలేదు. ఇప్పటికే రోహింగ్యా ముస్లింల వలసలతో పోరాడుతున్న భారత భద్రతకు ఇది మరింత ముప్పుగా మారినా మారొచ్చు. అందుకే తాజా పరిస్థితులపై అలర్ట్ అయిన కేంద్రం పార్లమెంటు కాంప్లెక్స్ లో అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించి అన్ని రాజకీయ పార్టీలతోనూ చర్చలు జరిపింది. బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మన సైన్యం సెక్యూరిటీ టైట్ చేసింది. ఇకపై ఏం జరుగుతుందో చూడాలి.